హాయ్ ఫ్రెండ్స్, వానరులు అనే పేరు వినగానే మనకు గుర్తొచ్చేది రామాయణం. రామాయణంలో వానరుల యొక్క ప్రస్తావన ఎక్కువగా కనిపిస్తుంది. శ్రీరామునికి యుద్ధంలో సహాయం చేయడం కోసమే బ్రహ్మ వానరులను సృష్టించాడు. మన పురాణాల ప్రకారం వానరులు అర్ధదైవిక జీవులుగా చెప్పబడ్డారు. వీరు అత్యంత శక్తివంతులుగాను అలాగే దైవిక లక్షణాలు కూడా కలవారని చెప్పబడ్డారు. వానరులు వారి ఆకారాన్ని కూడా మార్చుకోగలిగిన శక్తి వారిలో ఉండేది. వానరులంటే కోతుల రూపంలో ఉండే జీవులుగా మనకు వర్ణించబడ్డారు. సీతను వెతకడంలోనూ రావణునితో యుద్ధం చేయడంలోనూ శ్రీరామునికి వానరులు ఎంతగానో సహాయపడ్డారు. వానరులలో మనకు ముందుగా గుర్తొచ్చేది హనుమంతుడు. హనుమంతుడు అత్యంత శక్తివంతుడు. అయితే హనుమంతుని కంటే శక్తివంతమైన వానరాలు కూడా ఉన్నాయి. హనుమంతుని కంటే శక్తివంతమైన ఆ వానరులు ఎవరు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా హనుమంతుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై Hanuman అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. vali రామాయణంలో ఉన్న వానర పాత్రలలో vali ప్రధాన పాత్ర పోషించాడు. వృక్షవ్రజస్సు అనే గొప్ప వానర రాజుకి పుట్టిన సంతానమే vali. కిష్కిందకు వానర రాజు vali. vali అత్యంత శక్తివంతుడు. బ్రహ్మకై తపస్సు చేసి వరం పొందాడు. ఎవరైతే వాలితో యుద్ధం చేస్తారో వారి బలం నుండి సగం బలం వాలికి వచ్చేస్తుంది. ఆ వరంతో వాలిలో అహంకారం ఎక్కువైంది. పెద్ద పెద్ద కొండలను సైతం బంతుల్లాగా ఆడుకుంటూ విసిరిపడేసేవాడు. రాక్షస రాజైన రావణాసురుడు vali గురించి విని వాలితో యుద్ధానికి దిగుతాడు. vali రావణాసురుణ్ణి తన తోకతో పట్టుకుని గిరగిరా తిప్పి విసిరిపడేస్తాడు. ఇద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం జరిగి రావణుడు ఓడిపోవడమే కాకుండా రక్తం కక్కుకునేలా దెబ్బలు తింటాడు. చివరకు రావణుడు వాలిని ఓడించలేక వాలితో స్నేహం కోరి అలా వారిద్దరూ స్నేహితులయ్యారు. దుందుబి అనే రాక్షసుణ్ణి సైతం ఓడించి విసిరిపడేశాడు. ఆ రాక్షసుడు కూడా రక్తం కక్కుకొని అక్కడే మరణించాడు. ఇంద్రుడు వాలికి కాంచనమాల అనే వరాన్ని ప్రసాదించడంతో వాలిలో వరగర్వం పెరిగి అందరితో యుద్ధానికి దిగేవాడు. అందుకే vali అత్యంత శక్తివంతమైన వానరంగా చెప్పబడ్డాడు. నలుడు నీలుడు. నలుడు నీలుడు సోదరులు. సీతాదేవి జాడ కోసం వెతకడానికై నియమించిన వానరులలో నలుడు నీలుడు కూడా ఉన్నారు. నలుడు నీలుడు నీళ్లలో ఎలాంటి రాయి విసిరినా అవి నీటిలో తేలియాడేలా ఋషుల వద్ద శాపం పొంది ఉంటారు. కాని ఆ శాపాన్ని కూడా వరంగా మార్చుకున్నారు. శ్రీరాముడు వానర సైన్యంతో లంకకు చేరాలని సముద్రుణ్ణి దారి కల్పించమని కోరతాడు. అందుకు సముద్రుడు అంగీకరించకపోవడంతో తన అస్త్రాలతో నీరు ఇంకిపోయేలా చేస్తాడు శ్రీరాముడు. భయపడిన సముద్రుడు శ్రీరాముణ్ణి వేడుకుంటాడు. మీరు ఈ సముద్రం దాటడానికి ఒక మార్గాన్ని సూచిస్తానని చెప్తాడు. వానర సైన్యంలో నలుడు ఉన్నాడు. తన తండ్రి వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ. తండ్రి ఇచ్చిన వరం కారణంగా నలుడు ఎంతో నైపుణ్యం కలవాడు. కాబట్టి నలుని సహాయంతో మీరు వంతెనను నిర్మించుకోమని సూచిస్తాడు.
నలుడు నీలుడు కలిసి వానర సైన్య సహాయంతో ఐదు రోజుల్లోనే ఎనభై మైళ్ళ వంతెనను పూర్తి చేసి శ్రీరాముడే ఆశ్చర్యపోయేలా చేశారు. నలుడు నిర్మించిన ఈ వంతెనను నలవంతెన అని కూడా పిలుస్తుంటారు. అలాగే ఆ వంతెన రామసేతుగా కూడా పిలువబడింది. రామసేతు నిర్మాణంలో నలుడు ఎంతో నైపుణ్యం కనబరిచాడు. రామరావణ యుద్ధంలో కూడా రావణుని సైన్యంతో యుద్ధం చేసి చాలా వరకు రావణ సైన్యాన్ని మట్టికర్పించారు. నలుడు నీలుడు అప్పట్లోనే రామసేతు నిర్మాణానికి ఇంజనీర్లుగా పనిచేశారు. నలుడు నీలుడు కూడా శక్తివంతమైన వానరులుగా చెప్పబడ్డారు. angada. angada కూడా రామాయణంలో ముఖ్య పాత్ర పోషించాడు. vali కి తారకు జన్మించిన వాడే angada. వాల్మీకి రామాయణంలో angada ఎంతో వీరునిగాను, పరాక్రమవంతునిగాను, కర్తవ్య దీక్షాపరునిగాను చెప్పబడ్డాడు. శ్రీరాముడు vali ని వధించాక sugreeva ణ్ణి కిష్కిందకు రాజును చేసి angada ణ్ణి యువరాజును చేశారు. సీతాదేవిని వెతకడం కోసం వెళ్లిన జాంబవంతుడు హనుమంతులకు అలాగే ఆ వానర బృందానికి angada ఏ నాయకునిగా వ్యవహరించాడు. రావణుని వద్దకు angada ణ్ణి చివరి రాయబారిగా కూడా పంపుతారు. రామరావణ యుద్ధంలో కూడా angada ఎంతో వీరత్వం చూపి రావణుని సేనాధిపతిని వధించాడు. angada రామరావణ యుద్ధంకు ముందు రాయబారిగా వెళ్ళినప్పుడు రావణునికి ఎన్నో విధాలుగా చెప్పి చూశాడు. శ్రీరామునితో యుద్ధమంటే మీ వంశ నాశనం తప్పదు. వాల్మీకి రామాయణంలో angada రాయబారం ఒక ముఖ్య ఘట్టంగా వివరించబడింది. అంతటి గొప్ప శక్తివంతుడు angada. sugreeva. vali యొక్క తమ్ముడే sugreeva. vali కిష్కింధ రాజ్యాన్ని పాలించే సమయంలో మాయావి అనే రాక్షసునితో యుద్ధం చేస్తూ ఒక గుహలోకి వెళ్తాడు. sugreeva ణ్ణి బయట వేచి ఉండమని చెప్తాడు. లోపల నుండి రాక్షసుని అరుపులు విని రక్తం గుహ బయటకు రావడంతో తన సోదరుడు మరణించాడేమో అని భావించి దుఃఖిస్తూ ఒక పెద్ద బండరాయిని ఆ గుహకు అడ్డుపెట్టి ఆ రాక్షసుని బంధించాలనుకుంటాడు sugreeva. ఆ తర్వాత ఎంతో బాధతో కిష్కిందకు చేరిన sugreeva జరిగిన విషయం చెప్పగానే ఇక కిష్కిందకు sugreeva ణ్ణి రాజును చేస్తారు. అలా చాలా రోజులు గుహలో యుద్ధం చేసిన vali రాక్షసుని చంపి ఆ బండరాయిని తీసి తిరిగి కిష్కిందకు చేరుతాడు. అక్కడ sugreeva ణ్ణి రాజుగా చూసి నమ్మక ద్రోహం చేశాడని భావించి sugreeva నితో యుద్ధానికి దిగుతాడు. sugreeva జరిగిన విషయం చెప్పడానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు. కాని vali వినిపించుకోకుండా sugreeva ణ్ణి రాజ్య బహిష్కరణ చేస్తాడు. దాంతోపాటు sugreeva ni భార్య అయిన రుమను తన సొంతం చేసుకుంటాడు vali. ఆ తర్వాత sugreeva శ్రీరాముని సహాయంతో vali ని చంపి కిష్కిందకు రాజయ్యాడు. హనుమంతుడు. హనుమంతుణ్ణి హిందువులు దైవంగా భావించి ఆరాధిస్తారు. శ్రీరామునికి దాసునిగాను రామభక్తునిగాను రామాయణంలో హనుమంతుని పాత్ర కీలక పాత్రగా కనిపిస్తుంది. హనుమంతుడు లేకపోతే శ్రీరామునికి రావణుడితో యుద్ధం చేయడం కొంత కష్టతరమయ్యేది. హిందూ ధర్మానికి హనుమంతుడు ప్రతీకగా వర్ణించబడ్డాడు. ధర్మంగా ఎలా వ్యవహరించాలో హనుమంతుని పాత్ర ద్వారా రామాయణంలో తెలియజేశారు.
హనుమంతుడు అత్యంత శక్తివంతుడు, బలవంతుడు. దేవతల నుండి ఎన్నో వరాలు పొందిన మహావీరుడు హనుమంతుడు. సకల విద్యలు తెలిసినవాడు, మహాజ్ఞాని. సీత కోసం వెతుకుతున్న రామలక్ష్మణులకు హనుమంతుడు కనపడి అలా వారి మధ్య మంచి బంధం ఏర్పడుతుంది. హనుమంతుడు శ్రీరామునికి దాసునిగా మారిపోయాడు. రామభక్తునిగానే సేవలందించాడు. సీతాదేవి జాడ కోసం హనుమంతుడు లంకకు వెళ్ళాడు. రావణుడు హనుమంతుణ్ణి బంధించగా విభీషణుడు దూతగా వచ్చిన హనుమంతుణ్ణి బంధించడం పాపమంటూ రావణుణ్ణి హెచ్చరిస్తాడు. ఆ తర్వాత హనుమంతుడు సీత జాడ కనుక్కొని శ్రీరామునికి తెలియజేస్తాడు. రామరావణ యుద్ధంలో కూడా హనుమంతుడు రావణ సైన్యాన్ని చెల్లాచెదురు చేసి యుద్ధభూమిలో రణరంగం సృష్టించాడు. సీతమ్మను వెతకడం దగ్గర నుండి అయోధ్య చేర్చే వరకు హనుమంతుడు ఎన్నో సాహసాలు చేశాడు. అలా శ్రీరామునికి భక్తునిగా సేవలందించాడు. చిరంజీవిగా రామునిచే వరం కూడా పొందాడు హనుమంతుడు. ప్రతినిత్యం రామనామాన్ని జపిస్తూ గొప్ప దాసునిగా పేరు తెచ్చుకున్నాడు. శ్రీరాముడు భూమిపై జీవించి ఉన్నంతకాలం శ్రీరాముని సేవలోనే గడిపాడు హనుమంతుడు. ఆ తర్వాత రామనామ స్మరణలోనే ఉండేవాడు. అందుకే శ్రీరాముణ్ణి ఎక్కడైతే భక్తులు కొలుస్తారో అక్కడ వారికి రక్షణగా తప్పక హనుమంతుడు ఉంటాడని మన గ్రంథాలలో చెప్పబడింది. హనుమంతుడు భగవంతుడు. హనుమంతుని మినహా మిగిలిన వానరులలో అత్యంత శక్తివంతుడు vali గా చెప్పబడ్డాడు. హనుమంతుడు హిందువులకు ఆరాధ్య దైవం. మీరు ఎవరిని శక్తివంతమైన వానరంగా అనుకుంటున్నారో తప్పక కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.